అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తల్ని ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ రిక్వెస్ట్ మన్నించండి. నేను చెప్పే విధానంలో ఏదైనా లోపాలు ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం అయితే చేస్తా. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు యాడ్స్ తోటి నింపేస్తున్నారు. ఎందుకంటే దసరా కాబట్టి చాలా రకాలైనటువంటి ఆఫర్స్తో కూడినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా మీరు కొనుక్కోవచ్చు దసరా టైంలోనే, దసరా దీపావళి టైంలోనే. ముందుగా ఈనాడులో మొదటి పేజీలో వచ్చినటువంటి వార్తలు, తిరుమలకు పూర్వ వైభవం తెస్తాం అంటే ఇప్పుడు వైభవం లేదనే ఆ ఉద్దేశం కొంతమంది తప్పుగా అనుకుంటారు ఈ టైటిల్కి. కానీ చెప్పిన ఉద్దేశాన్ని అర్థం చేసుకుంటే మాత్రం ఇందులో ఉన్నటువంటి ఉద్దేశం మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్రసాదాలు బాగాలేవని ఆందోళన చేసినా గతంలో ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు పరిస్థితి మెరుగైందని భక్తులు చెబుతున్నారు. తిరుపతి ఐఐటి సహకారంతో నాణ్యత పరీక్షలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశారన్నమాట. తిరుమల దివ్యక్షేత్రానికి పూర్వ వైభవం తెచ్చేందుకు అన్ని చర్యలు చేపడుతున్నట్లు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. ప్రసాదం రుచిపై భక్తులు గతంలో అనేక సందర్భాల్లో ఆందోళనలు చేసిన పాలకులు పట్టించుకోలేదన్నారు. ఇప్పుడు ఇక్కడ పరిశుభ్రత, అధికారుల ఆలోచన విధానంలో ప్రసాదాల రుచి, నాణ్యతలో మార్పు రావడంపై భక్తులు హర్షం చేస్తున్నారు చంద్రబాబు పేర్కొన్నారు. హర్షం వ్యక్తం చేస్తున్నారని చంద్రబాబు అయితే పేర్కొన్నారంట. కల్తీని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం పేరు తలిస్తే ఏడుకొండలవాడి వైభవం, ఆధ్యాత్మికత మాత్రమే చర్చకు రావాలన్నారు. రెండో రోజు తిరుమల పర్యటనలో భాగంగా శనివారం శ్రీ పద్మావతి అతిథి గృహంలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులతో చంద్రబాబు సమీక్షించారు. ప్రసాదాల నాణ్యతలో ఎక్కడా రాజీ పడడం రాజీ పడం, ముడి సరుకుల సేకరణలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం. శ్రీవారి లడ్డూ ప్రసాదానికి ప్రపంచంలోనే ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇదే తరహాలో తయారు చేయాలని ఎంతోమంది ప్రయత్నించి విఫలమయ్యారు. అది స్వామి మహిమ. లడ్డూకు పేటెంట్ హక్కు ఉంది. వడకు ఒక ప్రత్యేకత ఉంది. ఇదండి తిరుమలలో విఐపి సంస్కృతి తగ్గాలి, అంటే విఐపి దర్శనాలు అవి చాలా ఎక్కువైపోయినాయి, ఆ సంస్కృతిని తగ్గించాలి అన్నట్లుగా మాట్లాడారు. ఇక్కడ చూసినట్లయితే లోపల పేజీల్లో వార్తలు చూడండి. బెంగాల్లో మరో దారుణం అంట, అనుమానాస్పద స్థితిలో పదేళ్ల బాలిక మృతి, అత్యాచారానికి గురై ఉండొచ్చని అనుమానం అనుమానంగా ఉందని చెప్తున్నారు. ఇంకొక వార్త వచ్చేసరికి ఆరని పశ్చిమాసియా అగ్గి, ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఘర్షణ మొదలై రేపటికి ఏడాది. మరొక వార్తలోకి వెళ్తే లోపల పేజీల్లో ఉన్నాయండి ఇవన్నీ కూడా. ఆర్టీసీని లాభాల్లోకి తీసుకురావడమే ధ్యేయం, సంస్థ చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన కొనకళ్ళ నారాయణరావు గారు ఈ మాట చెప్పారనమాట. అందరూ చెవటమే, మరి ఇతను కూడా అదే పరిస్థితిలో చెవటం మట్టుకైనా దాన్ని ఆచరణలో పెట్టి చూపిస్తారనేది చూడాలి. మరో నాలుగు కార్పొరేషన్ల చైర్మన్లు కూడా ఇదే చెప్పారంట. మరి నిజంగా చేస్తారా, మాటలకే పరిమితం అవుతారా అనేది రాబోయే రోజుల్లో మనం తెలుసుకోవచ్చు. బెజవాడ దుర్గమ్మ వారు చూడండి, అన్నపూర్ణాదేవిగా కనిపించారనమాట నిన్నటి అలంకరణ. హర్యానాలో హస్తం, ఎగ్జిట్ పోల్స్ అంచనా, కాశ్మీర్లో హంగ్ అంట. సరే, ఇవి కూడా లోపల పేజీ వరకు వెళ్ళాయి. మూడు రోజులు అరవై ప్రశ్నలు, మూడు రోజులు ఏదైతే విచారణ అన్నారో దానిపైన అరవై ప్రశ్నలు సంధించారు సిబిఐ వాళ్ళు. అంతిమ లబ్ధిదారు వివరాలు రాబట్టేందుకు ఏసీబీ ప్రయత్నం చేసింది. విచారణకు పూర్తి స్థాయిలో సహకరించని గనుల వెంకటరెడ్డి. పెద్దవాళ్ళు చెప్పారు, పెద్దవాళ్ళు చెప్తేనే నేను చేశాను అంటున్నారు తప్ప ఆ బడాబాబులు ఎవరనేది ఇంకా చెప్పలా. ఇసుక కుంభకోణం సూత్రధారుల పేర్లు వెల్లడికి నిరాకరణ. ముగిసిన ఏసీబీ కస్టడీ. కస్టడీ అయితే ముగిసింది కానీ నోటి నుంచి నిజాలు రాబట్టలేకపోయారు. ఇసుక కుంభకోణం కేసులో అరెస్ట్ అయిన గనుల శాఖ పూర్వ డైరెక్టర్ విజి వెంకటరెడ్డిని మూడు రోజుల పాటు విచారించిన ఏసీబీ అధికారులు దాదాపు అరవై ప్రశ్నలు సంధించారు. Jayaprakash power ventures limited, J P C L, J C K C, Pratima infra సంస్థలకు వేల కోట్ల రూపాయల మేర అనుచిత లబ్ధి కలిగించడం వెనుకున్న అంతిమ లబ్ధిదారు వివరాలు రాబట్టేందుకు అనేక అంశాలపై ప్రశ్నలు అడిగారు. ఈ కుంభకోణంలో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మేర దోచుకున్నట్లు ప్రాథమికంగా తేల్చిన ఏసీబీ దీనికి మూలం ఎక్కడుంది, సూత్రధారులు ఎవరు అనే దానిపైనే ప్రధానంగా ప్రశ్నించింది. ఎవరి ఆదేశాల మేరకు ఈ అక్రమాలకు పాల్పడ్డారో కూపి లాగేందుకు యత్నించింది. వెంకటరెడ్డి మాత్రం పూర్తి స్థాయిలో విచారణకు సహకరించలేదు. ఉన్నత స్థాయి ఆదేశాల మేరకు వ్యవహరి వ్యవహరించాననే చెప్పుకొచ్చారు. అయితే ఈ రకంగా పేర్లు తప్పించే ప్రయత్నం అయితే చేశారు, ఎక్కడా కూడా పేర్లు వెల్లడించలేదంట. అంటే ఇక్కడ ఎవరికో భయపడుతున్నాడనో లేదంటే ఈ దేనికో మభ్యపడ్డాడనో చెప్పుకోవచ్చు వాస్తవంగా.
కాంగ్రెస్ని నడిపేది అర్బన్ నక్సల్స్, ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యలు అనమాట. డ్రోన్తో మందుల సరఫరా విజయవంతం, పది నిమిషాల్లోనే పదిహేను కిలోమీటర్ల ప్రయాణం, విశ్రాంతి వేళ విరుచుకుపడిన మృత్యువు, బలగాల రాకను పసిగట్టలేకపోయిన మావోయిస్టులు, ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మంది మృతితో భారీ నష్టం. ఇది లోపల పేజీల్లో వార్తలు. కల్తీ నెయ్యి సరఫరాలో బడా మాఫియా, చాలా పెద్ద మాఫియా జరిగిందండి, నిజంగానే చెప్పుకోవచ్చు ఇది. పథకం ప్రకారమే ఆ మూడు డైరీల కుమ్మక్కు, ఏఆర్ డైరీకి ఆర్డర్ వస్తే బోలేబాబా నుంచి సరఫరా, అప్పటి పాలక మండలి నిర్లక్ష్యం వల్లే ఇంత అనర్థం. టెండరు నిబంధనలు మార్చేసి ఉత్తరాది డైరీలకు అవకాశాలు, మన డైరీలకు గిట్టుబాటు కాని ధరలకు అవి ఎలా సరఫరా చేస్తాయి? ఆ మాత్రం ఆలోచన కూడా అప్పటి చైర్మన్కు లేదా? ఇది పరిస్థితి. స్వింగ్ స్వింగ్లో కింగ్ ఎవరు? అమెరికా అధ్యక్ష ఎన్నికను మలుపు తిప్పగల ఏడు రాష్ట్రాలు, వాటిలో సర్వశక్తులు ఒడ్డుతున్న ట్రంప్, హారిస్ హరిన్ అంట. చూద్దాం ఎవరు గెలుస్తారో చూడాలి ఈసారి. అమెరికా అధ్యక్షుడు అవుతారా, అధ్యక్షురాలు అవుతారా? వైకాపా పాపాలతో రెవెన్యూ ఉద్యోగులకు ఉచ్చు. నిషిద్ధ భూముల అక్రమాలు వెలుగులోకి. వైఎస్ఆర్ జిల్లాలో పదిహేను మందికి నోటీసులు, ఇతర జిల్లాల్లోనూ సిబ్బందిపై చర్యలు. చేసింది జగన్మోహన్ రెడ్డి, బాధితులు మాత్రం ఉద్యోగులు. నిషిద్ధ జాబితాలో ఉన్న భూములను అనుభవిస్తున్న వారికి యాజమాన్య హక్కులు కల్పించే పేరుతో జగన్ ప్రభుత్వంలో అక్రమాలకు పాల్పడ్డ రెవెన్యూ అధికారులపై చర్చలు సారీ చర్యలు మొదలయ్యాయి. నాటి వైకాపా ప్రభుత్వ పెద్దల ఒత్తిళ్లకు తలొగ్గి నిబంధనలు అతిక్రమించి మరీ నిషిద్ధ జాబితా నుంచి భూములు తప్పించిన సిబ్బందికి ఉచ్చు బిగుసుకుంటుంది. ప్రభుత్వ, ప్రైవేట్ చుక్కల భూములు కోర్టు ఆదేశాల మేరకు నిషిద్ధ జాబితాలో చేర్చిన వాటిని కూడా వైకాపా నేతల మెప్పు కోసం రెవెన్యూ సిబ్బంది ట్వంటీ టూ ఏ నిషిద్ధ జాబితా నుంచి తప్పించారు. ఈ నెల ఒకటిన ఫ్రీ హోల్డ్లో భూముల పరిశీలన పురోగతిపై రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్లతో సమీక్షించగా ఎన్నో అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. తదుపరి చర్యల్లో భాగంగా వైఎస్ఆర్ జిల్లా మోదుకూరు మండలంలో ఐదు వందల డెబ్బై ఆరు ఎకరాల భూములను అక్రమంగా నిషిద్ధ జాబితా నుంచి తొలగించిన ఉదంతంపై తహసీల్దార్తో సహా పదిహేను మందికి సిబ్బందికి జిల్లా అధికారులు సంజాయిషీ నోటీసులు జారీ చేశారు. ఇదండి పరిస్థితి. అయితే డ్రోన్తో మందుల సరఫరా విజయవంతం అంట. ఎక్కడికి? మారుమూల ప్రాంతాలకు మందులు సరఫరా చేయడంలో డ్రోన్ల వినియోగానికి అడుగులు పడుతున్నాయి. గుంటూరు జిల్లా కొల్లిపర మండలంలో పైలట్ ప్రాజెక్టుగా చేపట్టిన ప్రక్రియ విజ విజయవంతమైంది. మున్నంగి పిహెచ్సి నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో అన్నపుర్లంక ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రానికి డ్రోగో డ్రోన్ ద్వారా పది కిలోల టీకాల మందులు కిట్ను పంపించారు. రహదారులు రేపల్లె కాలువ, కృష్ణానది పరివాహక ప్రాంతాలను దాటి పది నిమిషాల్లోనే డ్రోన్ లక్ష్యాన్ని చేరుకుంది. పిహెచ్సి వైద్యాధికారిణి సిహెచ్ లక్ష్మీ సుధా, తహసీల్దార్ సిద్ధార్థ, ఎంపీడీఓ విజయలక్ష్మి ఈ ప్రక్రియను పర్యవేక్షించారు. ఈ రకంగా సహాయక చర్యలు చేపడితే మాత్రం మారుమూలకు కూడా వైద్య సేవలు అయితే అందుతాయండి. ఖచ్చితంగా మెడిసిన్ అయితే అందుతుంది. ఇదొక మంచి పురోగతి అని చెప్పుకోవచ్చు వైద్య రంగంలో. కామాంధుల తరపున న్యాయవాదులుగా వాదించొద్దు, న్యాయవాదులు వాదించొద్దు, గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి. ఓకే, న్యాయవాదులందరూ కరెక్ట్గా ఉంటే ఇదొక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. పవన్ ఆర్ఎస్ఎస్ ఎజెండా మోస్తే ప్రజలు హర్షించరు, సిపిఐ. పీజీ వైద్య విద్య ప్రదేశాల దరఖాస్తు గడువుపై వివాదం. జాతీయ స్థాయిలో ప్రవేశాలు కాకుండానే ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీ హడావుడి, పదివేల రూపాయల జరిమానాతో మినహాయింపు. విదేశాల్లో అవకాశాలకు పెండింగ్ క్రిమినల్ కేసులు అడ్డు రాకూడదు, హైకోర్టు. గుంటూరు ప్రభుత్వాసుపత్రి సర్వీస్ బ్లాక్కు ఐదు కోట్ల రూపాయల విరాళం అంట. ఓకే. సావర్కర్ కేసులో రాహుల్కు పూణే ప్రత్యేక కోర్టు సమన్లు. తిరువల్లూరు న్యూస్ టుడే విలేకరి మృతి, నరసమ్మ అంట. వైకాపా అధికార ప్రతినిధిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ఓకే. శ్రీశైలంలో తగ్గిన నూట రెండు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం. ఓకే. ఇంకా మెయిన్ వార్తలు ఏమున్నాయి? సొంత పూచీకత్తు సమర్పించని నందిగాం సురేష్. మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో నిందితుడు వైకాపాకు చెందిన మాజీ ఎంపీ నందిగాం సురేష్కు శుక్రవారం హైకోర్టు షరతులతో రెగ్యులర్ బెయిల్ మంజూరు చేసినప్పటికీ ఆయన విడుదల కాలేదు. శనివారం వరకు మంగళగిరి న్యాయస్థానంలో పదిహేను వేల రూపాయలతో రెండు సొంత పూచీకత్తులు సమర్పించలేదు. ఈ కారణంగా ఆయన గుంటూరు జిల్లా జైల్లోనే ఉన్నారు.
మరియమ్మ హత్య కేసులో పోలీసులు అరెస్టు చేస్తారేమోనన్న అంచనాతో ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే పూచీకత్తులు సమర్పించలేదని చెబుతున్నారు. చూడండి ఎంత క్రిమినల్గా ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ బెయిల్ ఆల్రెడీ మంజూరైంది, బెయిల్ కోసం పూచీకత్తులు పెట్టాల్సినటువంటి పదిహేను వేల రూపాయలతోనే రెండు సొంత పూచీకత్తులు పెట్టాలి, అవి కూడా పెట్ల. కారణం ఏంటంటే వాళ్ళ దగ్గర డబ్బు లేకో ఇంకొకటో కాదు, కారణం ఏంటంటే ఆ మరియమ్మ హత్య కేసు ఏదైతే ఉందో దాని పరంగా పోలీసులు మరలా తనని అరెస్ట్ చేస్తారేమోననే భయంతోనే పూచీకత్తులు పెట్టకుండా జైల్లోనే ఉన్నాడు. బయటకు వస్తే ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని దానికోసం ముందస్తుగా బెయిల్ మంజూరు చేసుకొని కూర్చున్నాడు అనమాట. అంటే ముందస్తుగా బెయిల్ ఆ వాదనలు అయితే నడుస్తూ ఉన్నాయి, ఆ వాదనలు కంప్లీట్ అయితేనే ఆ పూచీకత్తు సమర్పించి బయటికి రావచ్చు అని. ఎంత కుట్రలండి వీళ్ళు చేసేది, యధవలు. రైతులకు వెన్నుదన్ను, చేతి వృత్తులకు పునర్జీవనం, డ్వాక్రా మహిళల కేంద్రంగా స్ఫూర్తి అమలుకు కసరత్తు. ఓకే, రోజుకు ఎనభై వేల మందికే అయ్యప్ప దర్శనం అంట. హంసవాహనంపై శ్రీ మలయ మలయప్ప స్వామి. విశాఖ స్టీల్ ప్లాంట్ లాభాల బాటలో నడిచేలా చర్యలు, కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ చెప్పారండి. చంద్రఘంట అలంకారంలో శ్రీశైల భ్రమరాంబ. బాబా అలంకరణలు మాత్రం నిజంగా కనుల పండగండి. వైవీయుని రాజకీయ కేంద్రంగా మార్చిన జగన్ బావమరిది, తెదేపా గ్రీవెన్స్లో ఏవై ఏఐవైఎఫ్ ఫిర్యాదు. ఓకే, ఆకుపచ్చగా మారుతున్న అంటార్కిటికా. సిట్ అంటే వైకాపాకు భయం ఎందుకు? కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు రేణిగుంట నుంచి ఢిల్లీకి విమాన సర్వీసు ప్రారంభం. ఇది పరిస్థితి. ఇక్కడ లోపల పేజీలో చూద్దాం ఒకసారి. రాష్ట్రంలో ఎన్సీసీ అకాడమీ ఏర్పాటు కృషి. ఓకే, బూటుతో డాగు దర్శనం. <laughs> బూటుతో డాగు దర్శనం. కుక్కకి చూడండి భలే షూ వేశారు. సఖీ విద్యుత్ భారం పద్దెనిమిది వేల కోట్లు. ఓకే, నాలుగేళ్ల నివాసం ఉండి అర్హత పరీక్ష రాస్తే స్థానిక కోటా కింద అర్హులే, తెలంగాణ హైకోర్టు ఆదేశించిందంట. ఆఫర్స్ మాత్రం భయంకరమైన ఆఫర్స్ ఉన్నాయండి బాబా దసరాకే. కాంగ్రెస్ నడిపేది అర్బన్ నక్సల్స్, ఇది నరేంద్ర మోదీ గారు చెప్పినటువంటి మాట. ఓపిక నశించింది, అది ఇదే ఆఖరి అవకాశం. ఓకే, మూడు రోజులు అరవై తిరుమలకు పూర్వవైభవం తెస్తాం, విశ్రాంతి వేళ విరుచుకుపడిన మృత్యువు. ఆర్టీసీని లాభాల్లోకి తీసుకురావడమే ధ్యేయం. ఇవన్నీ మాటల వరకైనా చేతలు ఉన్నాయా? చూడాలి, చూద్దాం మనం.
ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షి పత్రికలో ఏమొచ్చినాయో చూద్దాం ఒకసారి. First paper as usual ads, second also నాకు తెలిసి యాడ్స్, థర్డ్లో వార్తలు ఉన్నాయి. ఇసుక బ్లాక్ రాష్ట్రమంతటా రాష్ట్రమంతటా సంక్షోభంలో భవన నిర్మాణ రంగం, ఎక్కడికక్కడ అర్ధాంతరంగా నిలిచిపోయిన నిర్మాణాలు, రోడ్డున పడ్డ నలభై ఐదు లక్షల మందికి పైగా కార్మికులు, ఉచిత ఇసుక అంటూ అసలే దొరకకుండా చేసిన టీడీపీ ప్రభుత్వం. ఇసుక లేదు కానీ బ్లాక్లో దొరుకుతుంది. గతం కన్నా మూడింతల ధర పెంచేసి జేబులు నింపుకుంటున్న కూటమి నేతలు. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఇసుక ఆదాయం ప్రభుత్వ ఖజానాకు, ఇప్పుడు ఆ ఆదాయం అధికార పార్టీ నేతల జేబుల్లోకి. వర్షాల సీజన్ కోసం ముందు చూపుతో ఎనభై లక్షల టన్నుల నిల్వ చేసిన గత సర్కారు కూటమి ప్రభుత్వం వచ్చిన పది రోజుల్లోనే నలభై లక్షల టన్నులు స్వాహా. మిగిలిన నలభై లక్షల టన్నులు ఉచితం పేరుతో అధిక ధరలకు విక్రయం. రాసేదానికైనా అర్థం పర్థం లేకుండా రాస్తున్నారు. ఒక్కసారి లాజిక్గా ఆలోచించండి. ఇసుక ఎక్కడా కూడా అక్రమంగా తవ్వకాలు జరపల. వీళ్ళు నిల్వ చేసుకున్నటువంటి రీచ్లు ఏవైతే ఉన్నాయో ఆ రీచ్ల్లో ఉచితంగానే నమోదు చేసుకున్నటువంటి ఆన్లైన్లో బుక్ చేసుకున్నటువంటి వాళ్ళకి పంపించడం జరిగింది. ఇప్పుడు ఇసుక రీచ్లకు సంబంధించినటువంటి టెండరింగ్స్ కానీ ఇవన్నీ జరిగిన తర్వాత దానికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటాయి, రీచ్లు మళ్ళీ ఏర్పడుతూ ఉంటాయి. ఈలోగా ఆన్లైన్ బుకింగ్స్ జరుగుతూనే ఉన్నాయి, ఎక్కడా కూడా పనులు ఆగలేదు, వేరొక విధంగా ఎక్కడా లేదు. కానీ వీళ్ళు రాసేది తప్పుడు రాతలతోటి జనాల్ని మైండ్లో ఒక రకమైనటువంటి గోబెల్స్ ప్రచారం చేస్తూ ఉంటారనమాట. ఎలాగంటే పింక్ డైమండ్ అంటే తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారి పింక్ డైమండ్ తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు తన బెడ్రూమ్లో పెట్టుకున్నారని ఈ రకమైనటువంటి కథనాలు. ఇరవై మందినేమో కమ్మ డిఎస్పీలను ఏర్పాటు చేస్తున్నారని ఇలాగా రకరకాల ప్రచారాలు, గోబెల్స్ ప్రచారం అనమాట. అంటే ఉన్నదాన్ని సారీ లేనిదాన్ని ఉన్నట్లుగా మైండ్లో నింపటం అనమాట. దాన్నే గోబెల్స్ ప్రచారం అంటారు. అది చేయటంలో సాక్షి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, చాలా నిపుణులు, నిష్ణాతులు. తీరుమారని టీడీపీ, తిరుమల లడ్డూ ప్రసాదంపై ఇంకా కొనసాగుతున్న రాజకీయం, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ధ్వజం. నువ్వు ధ్వజమెత్తినా ఆగోలేరా స్వామి, ప్రత్యేక స్విట్ కావచ్చు ఏదన్నా కానీ అవి ఆరా తీస్తారు, నిజం నిగ్గు తేల్చే పనిలోనే ఉన్నారు. కంగారేంట్రా మగడా. అందని పరిహారం, ఆగని దరఖాస్తులు. ఓకే, మెడికల్ పీజీ ప్రవేశాల్లో ఎంత హడావుడా.
అన్నపూర్ణాదేవిగా దుర్గమ్మ దర్శనం. పాహిమాం చండగంట పాహి ఊపిరితిత్తులకు చిల్లు. అవన్నీ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి వార్తలు ఏంటి అనేది చూద్దాం ఒకసారి.
అమ్మే షాపు ప్రారంభమైనది. అధిక ప్రోటీన్లు, ఖనిజాలు కలిగిన తవుడు ఇప్పుడు మీకు మరింత అందుబాటులోకి వచ్చింది. నాణ్యత కలిగిన బలవర్ధక పోషకాలు కలిగిన తవుడు ఇప్పుడు మీకు అనుకూలమైన ధరలలో మీకు అనుకూలమైన ధరలోనే అమ్మబడుతున్నది. తవుడు అమ్మే షాపు మన వలపర్ల గ్రామంలోని సినిమా హాల్ సెంటర్లో గల కొత్త హాల్ ఎదురుగా ఉన్న వల్లంకమ్మ కొట్టు పక్కన వల్లంకమ్మ కొట్టు పక్కన తవుడు లభిస్తున్నది. తవుడు లభిస్తున్నది. అధిక పోషకాలు కలిగినటువంటి తవుడు మీకు మరింత అందుబాటులోకి వచ్చింది.
ఒక్క నిమిషం అండి, ఎందుకంటే ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ సంథింగ్ ఏదో జరుగుతుంది. ఆంధ్రజ్యోతిలో కూడా దాదాపు అవే ఉంటాయి, ఇంకా మనం చూసినా చూడకపోయినా. ఏంటో నెట్ కరెక్ట్ లేదు. ఓకే అండి, ఎందుకన్నా వాస్తవానికి మూడిట్లో మెయిన్ హెడ్లైన్స్ అయితే అవే ఉంటాయి. ఇవండి ఈ మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.